జనగణమన అధినాయక జయ హే భారత భాగ్య విధాత, పంజాబ సింధు గుజరాత మరాఠ.
ఇప్పుడు నిన్న మొన్న జరిగినటువంటి ఇందిరమ్మ ఇండ్ల సర్వేలో చాలా అన్యాయం జరిగింది. ఒక ఇంట్లో ముగ్గురికి నలుగురికి ఇల్లు ఇచ్చినారు, లేనులకు రానే రాలేదు. ఉపాధి హామీ పనులు చేస్తున్నటువంటి కూలీలకు పన్నెండు వందల రూపాయలు ఇస్- పన్నెండు వేలు సంవత్సరానికి ఇస్తా ఉన్నారు. అవి కూడా సంవత్సరంలో పన్నెండు వేలు అంటే ఇరవై రోజులు పనిచేసిన వాళ్ళకి అన్నారు. మరి హుస్నాబాద్ మున్సిపాలిటీ అయింది. ఈ మున్సిపాలిటీ అయితే ఈ మున్సిపాలిటీలో కూలీలు లేరా, పేదవాళ్ళు లేరా, పేదవాళ్ళకు ఇవ్వాల్సిన అవసరం లేదా అని సిపిఐ పార్టీగా మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇలాంటి మున్సిపాలిటీలో కూడా వంద రోజుల పని లేదు. పది సంవత్సరాలుగా వంద రోజుల పని లేదు. చాడా వెంకరెడ్డి గారు ఎమ్మెల్యేగా ఉన్న సమయంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని ఒప్పించి మెప్పించి ఉపాధి హామీ పథకం తీసుకొస్తే దాన్ని ఇప్పుడు టౌన్లలో మున్సిపాలిటీలలో రద్దు చేసినారు. పట్టణాల్లో కూడా పేదవాళ్ళు ఉంటారు, వాళ్ళకు కూడా పని కల్పించాలి. ఈ గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళ పక్కపోటీ ఊళ్ళలో పోయి జాబ్ కార్డు నమోదు చేయించుకొని వంద రోజుల పనికి పోయింది. ఉపాధి పని కోసం ఉద్యోగస్తులు ఉద్యోగం రాక గ్రాడ్యుయేట్స్, పీజీలు, ఎంఏలు, బీటెక్ చేసిన వాళ్ళ పిల్లలు కూడా గడపర పట్టుకొని వంద రోజుల పనికి పోయింది. వాళ్ళకు కూడా ఇరవై రోజులు పనిచేస్తే మేము పన్నెండు వేల రూపాయలు ఇస్తామని చెప్పి ప్రభుత్వం చెప్పింది. కానీ అక్కడ కూడా గ్రామాలలో ఫీల్డ్ అసిస్టెంట్లు, స్థానికంగా ఉన్నటువంటి రాజకీయ పలుకుబడి ఉన్న వాళ్ళ పేర్లే వచ్చినాయి తప్ప గడప పట్టుకొని ఒక రోజులో పనికి పోనని ఆదిరి పడుతుంది, పైసలు పడుతున్నాయి. కానీ ఈ పేదవాళ్లకు సరైన వేతనం పడతలేదు, వాళ్ళకు సమయానికి డబ్బులు ఇస్తలేరు. తర్వాత రెండు వందల రోజులే పని కలుస్తా అన్నారు. కనీసం మూడు వందల సంవత్సరానికి మూడు వందల అరవై ఐదు రోజులు ఉంటే మూడు వందల రోజుల పని కల్పించాలి పేదవాళ్ళకు ఉపాధి పని. అది కల్పించే దిశగా కేంద్ర ప్రభుత్వం ఆలోచించాలి. ఈ డబుల్ బెడ్రూమ్ ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు ప్రతి పేదవానికి ఫస్ట్ ఇచ్చిన తర్వాతనే ఫేజ్ వైజ్గా వన్ టూ ఇట్లా ఫేజ్లు పెట్టుకొని ఇవ్వాలి. రేషన్ కార్డులు కూడా ఇవన్నీ ఇవ్వకుండా మీరు ఎట్లా ఇంట్లో శాంక్షన్ చేస్తారని చెప్పి అడుగుతా ఉన్నాం. అది కూడా ఈరోజు ఒక చిన్న గ్రామాన్ని తీసుకోవడం, నియోజకవర్గంలో చిన్న చిన్న గ్రామాలు, చిగురుమామిడి మండలంలో గురుగులపల్లి తీసుకున్నారు, హుస్నాబాద్ మండలంలో తోటపల్లి తీసుకున్నారు, అక్కన్నపేట మండలంలో కుందులపల్లి తీసుకున్నారు. అంటే జనాభా తక్కువ ఉన్న గ్రామాలు తీసుకొని లాంఛనంగా ప్రారంభిస్తా ఉన్నారు. అదే అన్ని గ్రామాలు ఎందుకు ప్రారంభం జరగద్దు? అన్ని గ్రామాలు అధికారులు లేరా? పంచాయతీ కార్యదర్శి లేరా? అధికారి ఎంపీడీఓ లేరా? ఫేజ్ వైజ్ పెట్టుకోండి. అందరికీ డబుల్ బెడ్ ఇందిరమ్మ ఇండ్లు ఇవ్వాల్సిందే. ఇళ్ల స్థలాలు లేని వాళ్ళని కూడా ఎంపిక చేసి పేదవాళ్ళందరికీ ఇళ్ల స్థలాలు ఇవ్వాలి. అన్యాక్రాంతమవుతున్నటువంటి ప్రభుత్వ భూముల్ని మొత్తం పేదలకు పంచకపోతే సిపిఐ ఆధ్వర్యంలో రానున్న రోజులలో భారత కమ్యూనిస్టు పార్టీ వందేళ్ల సందర్భంగా మేము తీసుకున్న నిర్ణయాలు, రాష్ట్ర పార్టీ, జాతీయ పార్టీ తీసుకున్న నిర్ణయాల ప్రకారంగా మనమంతా కదిలి.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.